నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్, ఆస్బెస్టాస్ కాలనీ, కూకట్పల్లి. ఇప్పుడు కొత్తగా స్టోర్ మనకి వివేకానంద నగర్ కాలనీ, ఆ hospital
Green Leaf Hospital.
Green Leaf hospital ఎదురుగానండి. ఇది మీ అందరి కోసం ఒక ఇల్లు తీసుకుని వాళ్ళ స్టాక్ అంతా పెట్టి మీకు చూపించడానికి. ఎందుకంటే బ్లౌజులకి మామూలు రెస్పాన్స్ కాదు, అలాగే చీరలకి కూడా. అంత దూరం అయ్యేటప్పటికి కొంతమందికి పాపం అడ్రస్ వెతుక్కోవడం అది ఇబ్బంది అవుతుంది. అందుకే మీ అందరి కోసం Vivekananda Nagar colony just main road నుంచి నడిచి వచ్చేయచ్చండి, అంత దగ్గర. సో ఈ కొత్త స్టోర్లోనే మేము షూట్ చేసి మీకు అందిస్తున్నాము. అయితే విజయ శారీస్ వారు ఏంటంటే ఎప్పటికప్పుడు ఇంచుమించు ఎవ్రీ మంత్ Special exhibition అనేది కండక్ట్ చేస్తూ వస్తున్నారు. మొన్ననే వరంగల్, వరంగల్ ఎలా అయిందండి?
చాలా బాగా జరిగింది, బాగా జరిగింది, చాలా మంది వచ్చారు.
బాగా అయిందా? మన సబ్స్క్రైబర్లు వచ్చారా? ఓ thank you అండి, అందరికీ కూడా thank you so much. ఎందుకంటే బ్లౌజులు చూసినప్పుడు చాలామంది ఇష్టం చూపిస్తున్నారండి, అరే ఎంత బాగుంటున్నాయి బ్లౌజులు అని.
అవును, బాగా, అవును అవును.
అలాంటి వాళ్ళ దగ్గర మీ దగ్గరికే విజయ్ గారు వచ్చేస్తున్నారు. సో నచ్చిన వారు చక్కగా తీసుకొచ్చండి. అయితే ఈసారి వచ్చేది మాత్రం నిజామాబాద్ వస్తున్నారండి.
నిజామాబాద్
అడ్రస్ కూడా చెప్పండి మేడం.
హరిత హోటల్ రైల్వే స్టేషన్ పక్కన,
హరిత హోటల్ రైల్వే స్టేషన్ పక్కనేనండి. రేపే డేట్ల ప్రకారం చెప్పాలి అంటే fourth fifth fourth fifth అంటే శుక్రవారం శనివారం ఉంటుంది ఈ exhibition.
Fourth fifth fifth.
మీకు ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా సాయంత్రం, మీకు రేపే ఉంటుందండి. ఇప్పుడు కొన్ని శారీస్ అంటే ఎగ్జిబిషన్లో ఉండే శారీస్ అన్నీ మీరు వెతుక్కోవడం కష్టం అవుతుంది కాబట్టి కొన్ని మేము ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాము. కొన్ని శారీస్ చూపిస్తూ మధ్య మధ్యలో exhibition ఎప్పుడు ఉంటుందో కూడా చెప్తాము. అలాగే బ్లౌజులు కూడా చాలా కొత్త వెరైటీ, ఇంకా ఒకటి కాదు. విజయ్ గారు ఒక exhibition కండక్ట్ చేస్తున్నారు అని అంటేనే బ్లౌజుల్లో కొత్త కొత్త చాలా రీసెర్చ్ చేసి డిజైన్లు పట్టుకుని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ ఇవ్వాలనేది ఆవిడ ఆలోచన. సో మీ నిజామాబాద్కి విజయ శారీస్ వారు, మన విజయ శారీస్ వారు Special exhibition పేరిట మీ దగ్గరికే వస్తున్నారు. హరిత హోటల్ రైల్వే స్టేషన్ ఎదురుగా రేపు ఎల్లుండ ఈ రెండు రోజులు మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలాగే మీరు వాడని పట్టు చీరలు లేకపోతే మ్యాచింగ్ లేని చీరలు ఇలా ఉంటే అన్నీ సర్దేసుకోండి. బ్లౌజులు అయితే ఇంకా మాటలు ఉండవండి, ఇంకా మీకు ఓపిక ఉండాలంతే, అన్ని రకాల డిజైన్స్. ఇక విజయ శారీస్లో శారీస్ విషయానికి వస్తే ప్యూర్ నుంచి ఫ్యాన్సీ వరకు కూడా చాలా బాగుంటాయి. సో శారీస్ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉంటాయి. మీరు చక్కగా మీరు దగ్గరుండి చూసుకుని, ఇంతవరకు ఆన్లైన్లో తీసుకునేవారు, ఇప్పుడు అలా కాకుండా మీరే దగ్గరుండి చూసుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇక మనం వీడియో స్టార్ట్ చేద్దాం. నమస్తే మేడం, వరంగల్లో చీరలు ఎంతవరకు సేల్ అయ్యాయి?
నమస్తే అండి. బాగా సేల్ అయినాయి మేడం.
చీరలు కూడా ఏ చీరలు ఎక్కువ కొన్నారు?
అంటే పట్టు ఎక్కువ, మాధవరం పట్టు, మాధవరం పట్టు బాగా అమ్మాము.
మాధవరం పట్టు,
ఫ్యాన్సీ శారీస్ కూడా
ఫ్యాన్సీ శారీస్. ఫ్యాన్సీ కూడా ఆ రోజు చాలా బాగుంది. మరి ఈ మంగళగిరి మనం వర్క్ చూపించాం,
అవును, అవన్నీ అయిపోయినాయి అండి, మొత్తం అయిపోయినాయి.
సంతోషం. నేను కూడా కాఫీ పొడి కలర్ అండి, త్వరలో కట్టి చూపిస్తాను మీకు ఆ చీర. ఇవాళ బ్లౌజ్ అవ్వాలి, అది ఇవాళ ఎగ్జిబిషన్కి ఇవాళ కట్టేద్దాం అనుకున్నాను కానీ బ్లౌజ్ రెడీ అవ్వలేదు. సో మీ నిజామాబాద్కి రేపు ఎల్లుండ Special exhibition పేరిట విజయ శారీస్ వారే వస్తున్నారు. రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న హరిత హోటల్లో ఈ exhibition ఉంటుంది. మీరు చక్కగా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక మనం శారీస్ ఏమేమి పట్టుకెళ్తున్నారు మేడం?
ఈరోజు అండి బనారస్ కథాను, అలాగే కోరా.
కూర. ఇంకా మీ మార్క్ స్పెషల్ అనుకోండి ఇంకా అంతే.
కోరాలో అవునండి, కోరాలో ప్రింట్స్ అలాంటివన్నీ కొత్త వెరైటీ
అచ్చా, ఓ ఇది బెనారసీ పట్టు, మొత్తం all over weaving.
పట్టు, All over weaving అండి, కొత్తగా వచ్చింది ఇది.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, స్టార్టింగ్ వరకు ఉంది మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్.
వీవింగ్ అంతా
సాధారణంగా మనం వేరే పట్టు మీద చూసేవాళ్ళము, కానీ ఇప్పుడు మనకి లైట్ వెయిట్ పట్టు మీద ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
వీవింగ్.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటుందండి.
అంటే ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
మినిమం ఫిఫ్టీన్ అది టెన్ టు ఎయిటీన్ థౌజండ్ వరకు
టెన్ టు ఎయిటీన్ థౌజండ్ వరకు ఉన్నాయి కాబట్టి మీరు శారీస్ చూసేసుకోండి. మీకు exhibition ఉంటుంది కాబట్టి exhibition వెళ్ళండి, చక్కగా మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
బాగుంది సార్. కాంబినేషన్స్ అన్నీ ఇక్కడ
ఇప్పుడు ప్రస్తుతం ఈ బెనారసీ పట్టు చీరలు చాలా డిమాండ్లో ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో మళ్ళీ ఎల్లో, ఎల్లో ఇంకా బాగుంది అసలు కదా, చాలా బాగుంది.
grey grey and yellow
యాష్ కలర్కి మంచి మేతి కలర్ బార్డర్ వచ్చింది, స్కాల బార్డర్ స్టైల్లో.
border వచ్చి.
చాలా బాగున్నాయండి శారీస్. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు ఇప్పుడు, లేదనుకుంటే నిజామాబాద్లో Special exhibition విజయ శారీస్ వారు రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న హరిత హోటల్లో కండక్ట్ చేస్తున్నారు. రెండు రోజులు మీ ఊర్లో ఉంటారు. అంటే రేపేనండి, రేపే శుక్రవారము శనివారము నాలుగు ఐదు తేదీలలో. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. గారి దగ్గర శారీస్ చూశాక పీట వద్దనిపించిందండి, కూర్చునే చూపించాలనిపించింది, ఎందుకంటే పట్టు చీరలు చాలా బాగున్నాయి, ఇలా చూస్తేనే తృప్తి.
నెక్స్ట్ సార్ బాగుంది. అవునండి,
చక్కగా కడవా బుట్టి వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఎంత ఉన్నాయన్నారు?
ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
అచ్చా, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా హెవీ ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు రామ్యాంగో అంటున్నారు కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, లైట్ వెయిట్ పట్టు, ఖతాన్ పట్టులోకి వస్తుందేమో, ఖతాన్ చాలా బాగుంది.
కథాన్ కథాన్ అండి.
ఇది బ్లౌజు, శారీ అంతా కలర్ ఎలా ఉంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా కలర్ బాగుందండి.
బాగుంది,
ఏమన్నారు వరంగల్లో శారీస్ కానీ బ్లౌజులు కానీ చూసి?
బాగున్నాయన్నారండి. ఈసారి కూడా అందరు కొత్త వాళ్ళు వచ్చారు.
ఓ కొంచెం ఎండలు తగ్గాక ఆంధ్ర వైపు వెళ్ళండి,
తప్పకుండా
ఎందుకంటే అందరికీ మీ బ్లౌజులు అంటే చాలా ఇష్టం.
తప్పకుండా వెళ్తానండి.
ఈ శారీ కూడా చాలా బాగుందండి. అంటే బ్లౌజులు మాత్రమే కాకుండా ఇలాంటి ప్యూర్ వెరైటీ శారీస్ వస్తాయి కాబట్టి మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే అక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. శుభకార్యాలు ఉన్నవారు మాత్రం మీరు ఖచ్చితంగా వెళ్ళండి. పట్టు చీరలు అన్నీ ఆల్ వెరైటీ. నేను విజయ్ గారి దగ్గర అయితే గద్వాలు తీసుకున్నాను, తర్వాత మాధవరం, ఆ తర్వాత మంగళగిరి, తర్వాత బిన్నీ క్రేప్, ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్ ఒకటని కాదండి, ఆల్మోస్ట్ వీడియో వీడియోకి తీసుకుంటూనే ఉంటా. సో ఇలాంటి వెరైటీ శారీస్ అన్నీ కూడా మీ దగ్గరికే వచ్చేస్తున్నాయి. పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. న్యూ స్టాక్ అండి. ఇవేవి exhibition పేరట అంటే మిగిలిపోయినవి తెచ్చి కొంతమంది exhibition పెడుతూ ఉంటారు. ఆ exhibition కాదు విజయ శారీస్ వారిది. ఎందుకంటే నేను మేడం తోటి టూ ఇయర్స్గా జర్నీ చేస్తున్నా.
ఒక exhibition అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ అంతా. ఎలా అంటే బ్లౌజులు కొత్త కొత్త డిజైన్స్ తయారు చేస్తారు, కొత్త కొత్త శారీస్ ఏంటంటే ఆ exhibition కోసం ఆవిడ బెనారస్, కలకత్తాలు వెళ్ళి కొనుక్కుని వస్తారండి. అందుచేత విజయ శారీస్ వారి exhibition అంటే ఖచ్చితంగా బాగుంటుంది. మీకు నచ్చాల్సింది చీర రంగు, ధర మాత్రమే.
అంతే అండి,
ఎందుకంటే కొన్ని మిగిలిపోయిన చీరలతో exhibition పెట్టేవాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు. సో అలా అనుకుని మీరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా న్యూ వస్తాయండి. ఇది కొంచెం కొత్తగా ఉంది కదా,
కొత్తగా ఉంటుంది ఇది. రామ్యాంగో పైన ప్రింట్
కదా వెరైటీగా వచ్చింది, కొత్త ఐటమ్.
చాలా. ఇది కొత్త ఐటమ్,
ఇది కూడా బాగుందండి. డబుల్ బార్డర్ వచ్చింది కదా, డబుల్ బార్డర్ వచ్చి మిడిల్లో అంతా కూడా ఓ అచ్చా చాలా బాగుంది శారీ.
డబుల్ బార్డర్ వచ్చి వీవింగ్, ఈ బాక్స్లో మళ్ళీ ప్రింట్,
బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ అండి.
డిజైనర్ బ్లౌజ్.
కొంచెం టిష్యూ కూడా యాడ్ అయింది ఈ చీరలో. టిష్యూ పట్టు చీర స్టైల్లో ఉందండి ఇది.
అవునండి,
పూర్తిగా రామ్యాంగో అని కూడా మనం అనలేం, ఎందుకంటే ఈ పైన అంతానేమో టిష్యూ ఇచ్చారు, కిందకు వచ్చేటప్పటికి పట్టు టిష్యూ కలిపి మీకు వీవింగ్ చేశారు.
పట్టు.
చాలా డిఫరెంట్గా ఉంది ఈ చీర. ఎంతవరకు ఉందండి?
Six thousand seven fifty, six thousand seven fifty అంతే,
ఎంత? అంతేనా? చాలా బాగుందండి. Six thousand seven seven ఫిఫ్టీలో చక్కగా ఇదేమో మీరు టిష్యూ వచ్చేసింది, అదంతా బెనారసీ పట్టు వచ్చింది.
seven fifty fifty. అవును
ఇవి చాలా బాగున్నాయండి. సరదాగా అలా ఒక చిన్న చీర మేలో పెళ్లి రోజు ఉంది, లేదంటే ఏదైనా పుట్టినరోజులు ఉన్నాయి అని అనుకుంటే మీరు ఇలా తీసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి. చాలా నేను అనుకున్న ట్వెల్వ్ థర్టీన్ ఆ రేంజ్ ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే టిష్యూ యాడ్ అయింది కదా.
అదే అవునండి,
కానీ ఎంత బాగుందండి క్వాలిటీ కూడా, ధర కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. వర్క్ శారీస్ అన్నీ అయితే చాలా బాగుంటాయి. సో ఇది ఒక వెరైటీ. మొత్తం మూడు కలర్స్ ఉన్నాయి ఇందులో.
మూడు కలర్లు ఉన్నాయండి.
మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఉంది ఆన్లైన్ వాళ్ళకి నేను చెప్పేది. ఇక నిజామాబాద్లో రేపు ఎల్లుండ Special exhibition అండి, రైల్వే స్టేషన్ ఎదురుగా హరిత హోటల్లో. మీ విజయ్ గారు మీ దగ్గరికే వస్తున్నారు. నెక్స్ట్ శారీ
రామ్యాంగో అండి, రామ్యాంగో మీద ప్రింటింగ్.
ఓ మిడిల్లో మనకి ఎప్పుడు జరీ వచ్చేది, అలా లేకుండా జరీ బార్డర్ రెండు వైపులా ఒక బుట్టీతోటి ఇచ్చి మిడిల్లో చక్క ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి.
అవును, వచ్చి
చాలా బాగున్నాయి శారీస్. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా పీచ్ కలరు, తర్వాత రస్ట్ కలర్, అద్భుతంగా ఉంది చీర. ఎంతవరకు ఉండొచ్చు మనం?
సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
Super. ఇంకా సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో అయితే మాటలు లేవండి, మాట్లాడుకోవడాలు లేవు. ఒక ఆవిడ అన్న మాటలు, ఒక ఆవిడ చెప్పారనమాట, నేను ఎక్కువ పొగడేస్తున్నానంట, నచ్చకపోతేనేమో ఎక్కువ అంటున్నాను అన్నారు. అప్పటి నుంచి నాకు నిజంగా చీర పొగడాలంటే భయం వేస్తుంది.
అయ్యో
ఎందుకంటే ఆడవాళ్ళం సాధారణంగా చీర బాగున్నాక బాగుందండి నిజంగా కూడానండి. ఎందుకంటే ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ నడుస్తున్న రామ్యాంగో ఇవి ప్రజెంట్ మనకి విజయ్ గారి దగ్గర.
అవును
ఈసారి నుంచి అలా చెప్పేస్తారు ఎక్కడైనా ధర తక్కువ ఉంటే. విజయ్ గారి దగ్గర మనకు వచ్చే ధర సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంటే కళ్ళు మూసుకుని మీరు అలాగ తీసుకోవచ్చు అంతే.
తీసుకోవచ్చు.
ఎందుకంటే క్వాలిటీ కూడా ఎంత బాగుందండి అసలు చీర, చాలా బాగుంది.
ఇది కూడా చ నిజంగా ఇవి వర్త్ అండి. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారా చేసేసుకోండి. మరి నిజామాబాద్ exhibition వరకు ఉంటుందో లేదో ఈ చీరలు నేను చెప్పలేను. చీరలు అయితే వర్త్. సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో చిన్న ఫంక్షన్కి, మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్ కట్టుకోవడానికి, మన ఇంట్లో ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
బాగా తీసుకొచ్చారండి, బాగున్నాయి.
ఓకే
కాకపోతే మంచి రేట్లో ఇచ్చారు.
అవునండి. మొన్న మీరు వెళ్ళినప్పుడు ఇద్దరం అక్కడే ఉన్నాం.
రేటు కూడా.
మీరు బనారస్కి వెళ్ళినప్పుడే తీసుకొచ్చిన స్టాక్ రీసెంట్గా.
ఓహో, ఆ రోజా, చచ్చా, చాలా బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ ఇది కూడా రా మ్యాంగో స్టైలే, కానీ ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగుందండి అసలు.
రా మ్యాంగోస్ పెయింట్.
ఇంకా మార్కెట్లో రాలా, కొత్త ఐటమ్ ఇది.
ఇది హ్యాండ్ పెయింటింగ్ రాలేదండి, కొత్త ఐటమ్
మార్కెట్లోకి రాని రా మ్యాంగో కొత్త డిజైన్స్. నాకైతే ఇవి చాలా బాగా నచ్చేసాయి చీరలు. చక్కగా ఫ్లోరల్ వచ్చి, అలా అని మరీ ఏదో పట్టు చీర కట్టినట్టు ఉండదు, మంచిగా ఫ్యాన్సీగానే ఉంటుంది, చాలా బాగుందండి.
ఉండదు, fancy.
ఇది కూడా ఎంత ఉంటుంది?
Six thousand seven fifty
అంతేనా? ఇంకా నిజామాబాద్ వాళ్ళు మీరు రెడీగా ఉండండి, మీరే వెళ్ళి దగ్గరుండి ముట్టుకుని చక్కగా చూసుకోండి. నేను ఎక్కువ చెప్పేశానా తక్కువ చెప్పానా అన్నది మీకే అర్థమవుతుంది. ఎవరో ఒకళ్ళు అన్నారని నేను వెనకడుగు వేయాల్సిన అవసరం లేదనుకోండి. కాకపోతే ఏంటంటే మళ్ళీ పొగడాలంటే భయం వేస్తుంది, అలా తీసుకొచ్చేసారు. సూపర్ అండి నిజంగా. సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఇవి చాలా చాలా వర్త్. ఎందుకంటే ఎయిట్ మార్కెట్లో దిగాలి, దిగితే మీకే తెలుస్తుంది రేటు. ఎయిట్ వరకు కూడా నడుస్తుంది.
అలా వస్తుంది.
ఈ చీర చూసి ఆగిపోయానండి, ఇంకా ఆగిపోయాను. ఎంత బాగుందండి అసలు, బ్యూటిఫుల్ శారీస్. ఈ చీరలతోటి విజయ్ గారు మీ దగ్గరికి వస్తున్నారు నిజామాబాద్లో రేపు ఎల్లుండి రెండు రోజులు Special exhibition ఉందండి. సో మీ గురించే నిజంగా ఇవాళ వీడియో కూడా నేను పెట్టుకోవడం. మామూలుగా అయితే అసలు ఇవాళ అసలు చాలా టైట్ షెడ్యూల్, విజయవాడ నుంచి వచ్చి అలసిపోయి ఉన్నాను, అసలు హ్యాండ్ ఇచ్చేయచ్చు విజయ్ గారికి. కానీ మళ్ళీ ఏమనిపించింది అంటే, అరే నిజామాబాద్లో ఉన్న వాళ్ళకి ముందుగా మీరు చూసుకుంటారు, ఏ చీర ఉందో మీకు ఐడియా వస్తుంది అనే ఆలోచనతోటే మన సబ్స్క్రైబర్ల కోసం, అంటే నిజంగా విజయ్ గారి కోసం కాదు ఈ వీడియో, మా సబ్స్క్రైబర్ల కోసం.
Thank you అండి. పర్లేదు, ఎట్లయినా పర్లేదు.
ఎందుకంటే మీరు అన్నీ పెట్టేస్తారు, ఏది వెతుక్కోవాలో వాళ్ళకి ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతారు.
తెలియదు. అవును,
ఇప్పుడు ఇది సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఈ వెరైటీ అయితే చాలా బాగున్నాయి, రెండు రకాలు వచ్చాయి. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా రా మ్యాంగోలోనే.
రా మ్యాంగో
అసలు రా మ్యాంగో అని పేరు పెట్టడం కంటే కూడా pure handloom Banarasi light weight పట్టు అండి. ఎంత బాగున్నాయంటే బడ్జెట్ రేంజ్లో అద్భుతంగా ఉన్నాయి చీరలు. ఇది అంతే, అలా రెండు మూడు కొనేసుకోవచ్చండి, చాలా బాగున్నాయి.
అంతే. సిక్స్
మళ్ళీ మార్కెట్లోకి వస్తే చాలామంది ఇది ఎయిట్ ఫైవ్ నైన్ ఫైవ్లు కూడా అమ్మే ఆలోచనలో ఉంటారు, సెవెన్ కూడా దాటుతుంది. నాకు తెలిసి విజయ్ గారు ఇచ్చిన రేట్ ఇవ్వకపోవచ్చు. మీకు నచ్చిన వారు వెంటనే తీసుకోండి, ఇంకా రాలేదు మనకు మార్కెట్లోకి.
ఇది రా సిల్క్ అండి, జూట్ పట్టు అంటారు, రా సిల్క్ అంటారు.
బాగుంది. ఇదివరకు మనకు జరీ వచ్చేది, ఇప్పుడు కొంచెం మారింది కదా, డిజిటల్ వచ్చి చాలా బాగా వచ్చిందండి.
మారింది.
ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
Fifteen thousand five hundred.
చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే కనుక మీరు ఇవేంటంటే ప్యూర్ జూట్ పట్టు వస్తుందండి. ఇంతకుముందు ఈ ప్యూర్ జూట్ పట్టులో మనం బార్డర్ అలా కట్టేవాళ్ళము, కానీ ఇప్పుడు వితౌట్ బార్డరు యాంటిక్ మళ్ళీ అలాగే వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
కడతాము. డిజైన్
ఇవి అంత స్టాండర్డ్గా మన్నే చీరలు.
అవును,
మనం ఎలా, ఇది బ్లౌజ్ అండి, మీరు ఎలా కట్టినా కూడా నలగకుండా బాగుండే చీర. ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ.
బాగుంది.
మాటలు లేవండి ఇవాళ, అంతే. ఇది కూడా జూట్ పట్టులో కొత్త వెరైటీ కదా, అద్భుతంగా ఉంది.
జూట్ పట్టులో కొత్త వితౌట్ బార్డర్
వితౌట్ బార్డర్ ప్లస్ చక్కగా గోల్డ్ బుట్టీలో మీనాకారి బుట్టి, ఫ్యాబ్రిక్ అండి ఇది.
మీనాకారి.
బ్లౌజ్ ఎక్సలెంట్ అండి శారీ. ఇది కూడా అంతే ఉందా?
లేదు చూడు,
ఒకసారి చూడండి,
ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మన పెద్ద బార్డర్ కూడా ఆల్మోస్ట్ అలాగే వచ్చేవి. అలా చూసుకున్నప్పుడు ఇది ఇంకా ఎక్సలెంట్ అండి శారీ. మామూలుగా లేవు అసలు. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్యూర్ జూట్ పట్టు వస్తుందండి. మంచి మామిడి పండు రంగు బ్లౌజ్. అసలు మాటలు లేవంతే. ఇప్పుడు పెళ్ళిళ్ళకి కట్టుకోవడానికి కొత్తవి కావాలని ఎదురు చూసేవారికి ఈ కలెక్షన్ అంతా చాలా బాగుంటుందండి. మీ నిజామాబాద్లో రైల్వే స్టేషన్ ఎదురుగా హరిత హోటల్ ఉంది. ఆ హరిత హోటల్లోనే విజయ్ గారు కూడా వస్తున్నారు. చక్కగా ఆవిడ కూడా కలవండి. బ్లౌజులు మంచిగా ఇంకా నెంబర్ వన్ బ్లౌజులు అండి. ఇంకా బ్లౌజుల గురించి మనం వంక పెట్టక్కర్లేదు. ఈ చీరలు కూడా ప్రస్తుతం ఇంకా మార్కెట్లోకి రాని వెరైటీ. ఒకవేళ వస్తే పదమూడు పద్నాలుగు పదిహేను అలాగే అమ్ముతారు. కొంతమంది అయితే దారుణంగా అమ్ముతారు. అలా వదిలేస్తే మనకి ఇది మంచి ధరలో మంచిగా వచ్చిందండి శారీ. మీకు నచ్చితే వెంటనే తీసేసుకోండి. కొంచెం కొత్త వెరైటీ కావాలనుకునే వారికి. ఆరెంజ్ ఏమైనా ఉందా అండి విజయ్ గారు అసలు? ఇవాళ షూటింగ్ చెప్తే చీరలు చూడడం మిస్ అయిపోదురేమో నేను.
అయ్యో నిజమే.
<laughs> ఎక్సలెంట్ అండి, నిజంగా బాగుంది. ప్యూర్ జూట్ వస్తుంది ఇది, హండ్రెడ్ పర్సెంట్ జూట్ అండి. ఆ ప్యూర్ వస్తుంది. బార్డర్ ఇదివరకు మనం బార్డర్లు కట్టాము, బార్డర్ కాకుండా బుటీ స్టైల్ వచ్చింది.
బుట్ట
ఇప్పుడు పిల్లలు యంగ్ జనరేషన్ కూడా కట్టచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఆరెంజ్లో మనకి బార్డర్ పళ్ళులో ఇచ్చారు ఆరెంజ్. ఇది బ్లౌజ్ కూడా అలా వచ్చింది.
బ్లౌజ్
మంచి వైలెట్ కలర్, ఇంకా అద్భుతమే. పన్నెండు వేల ఐదు వందలు.
ఇది అంటారు. ఇవి బార్డర్వి
ఇవి ఇంతకుముందు మనం కట్టిన చీరలు ఈ వెరైటీలో కట్టాము.
అన్నీ.
దీనికి యాంటిక్ బార్డర్ వచ్చి అలా కదండి.
అవునండి,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఎంత ఉంది మేడం ఇది?
Same price.
Same price. ఇవి నచ్చిన వారు మీరు పెళ్ళిళ్ళ వాళ్ళు ఉంటే ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ మీకు దొరకదండి. నచ్చిన వారు మాత్రం వెంటనే తీసేసుకోండి.
ఇంకా
మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్తే అయిపోతాయి. ఒకవేళ కావాలనుకున్న వారు ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి కూడా మీరు వెళ్ళచ్చు. నిజామాబాద్ చుట్టూ ఉన్నవారు ఈ ఎగ్జిబిషన్ని మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ ఆర్గంజాకి వచ్చినట్టున్నాం కదా,
కూర. అవునండి,
వావ్, ఇది కూడా బాగుందండి. వెరైటీగా పట్టుకొచ్చారు చీరలు కదా, చాలా కొత్తగా ఉన్నాయి.
అది వెరైటీ
ఎక్కడ మనకి ఇంకా మార్కెట్లో రాలేదండి, రాని చీరలు.
అదే రాలేదు ఇది వర్క్.
బార్డర్ అంతా దీని మీదే చేశారు.
అవునండి, ఎంబ్రాయిడరీ.
అచ్చా, ఎంబ్రాయిడరీ చేసి మధ్యలో అంతా మనకి మల్టీ కలర్ డిజైన్గా వచ్చింది. చా బ్లౌజు బ్లౌజు కూడా చాలా బాగా వచ్చింది కదా, ఎంత బాగుందో. ఎంతవరకు ఉంది మేడం ఈ శారీ?
Twelve thousand nine ninety five.
ఎంతంటే twelve thousand nine ninety five.
Twelve thousand nine ninety five nine ninety five
Pure handloom ఆర్గంజాకి border అంతా కూడా ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇవాళ ఎక్సలెంట్ అండి శారీస్. మీ నిజామాబాద్ వాళ్ళ కోసం చాలా మంచి వెరైటీస్ వస్తున్నాయి. నేను ఏదో బాగాలేని చీర బాగుందని చెప్పడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి. మీరు వెళ్ళండి, చూడండి, మీ బడ్జెట్లో మీకు అనుకూలమైంది తీసుకోండి. ఈ ప్యూర్ మాత్రమే కాదు, మీకు పదిహేను వందల నుంచి కూడా చీరలు ఉంటాయి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్గంజాలు, ఇది కూడా చాలా వెరైటీగా ఉంది కదండి, చాలా వెరైటీగా వచ్చింది.
printed
బార్డర్కి వచ్చేటప్పటికేమో ట్రెడిషనల్ బార్డర్ వచ్చేసింది, పళ్ళుకి వచ్చేటప్పటికి మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
digital print.
So మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఇంకా ఎక్సలెంట్ టిష్యూ తోటి వచ్చింది. ఇంక ఇది మాటలు లేవు, అంత బాగుంది.
Seven thousand eight hundred.
ఏమండి ఎలా ఇచ్చేస్తున్నారు, తీసేసుకోమంటారు రెండు చీరలు?
తీసేసుకోండి తీసేసుకోండి.
అయ్యో, ఈ సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇదొక చీర, seven thou six thousand seven ఫిఫ్టీలో ఈ రెండు చీరలు కొనుక్కుంటే చాలండి, హ్యాపీగా పెళ్ళి మనం ఎంజాయ్ చేయొచ్చు.
thousand seven fifty.
మంచి రేట్లో వచ్చిందండి, మంచి రేటు. మీకు నచ్చితే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ మంచి ఇంగ్లీష్ కలర్ కదా, సేమ్ అందులో ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇది కూడా
ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాలో ఏంటంటే మనకి చాలా చక్కగా మిడిల్లో digital print plus border, silver border.
border.
ఇంక మాటలు లేవండి, నచ్చితే తీసేసుకోవడమే అంతే.
ఇది raw mango digital print,
అచ్చా, రా మ్యాంగో మీద డిజిటల్ చేశారు, చాలా బాగుంది.
digital print. ఇది
చాలా కొత్తగా తీసుకొచ్చారు అసలు ఈసారి అయితే.
అండి
ప్రతి చీర కొత్తగా ఉన్నాయండి. మనం రెగ్యులర్గా చూసే చీరలు ఏవి లేవు ఇందులో. శారీ అంతా ఇలా వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
సెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
ఇది కూడా బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు వెంటనే తీసుకోవచ్చు. మరి అందులో మన కలర్స్ దొరకవా?
లేవండి, అది ఒకటే పీస్ షాంపిల్ వచ్చింది, మళ్ళీ వస్తాయి, తెప్పిస్తా.
అరే బాగుంటే మళ్ళీ మనకి జనాన్ని నచ్చితే వస్తాయి. ఇది కూడా ఎక్సలెంట్ శారీ, కోర కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ కోర.
కూర ఇదంతా ఎంబ్రాయిడరీ.
ఇక్కడేమో మనకి టెంపుల్ బార్డర్ స్టైల్ ఇచ్చారు. తర్వాత పళ్ళు ఇలా పట్టు బ్లౌజ్ అనుకుంటా, పళ్ళు ఆర్గంజానే వచ్చింది.
అవునండి,
కోర బ్లౌజు పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టు blouse nine nine five.
Nine ఫైవ్లో అద్భుతంగా ఉందండి చీర. అమ్మాయికి మీరు ఏదైనా ఒక డిజైనర్ శారీ తీసుకోవాలంటే ఇలా ప్లాన్ చేయొచ్చు.
నిజామాబాద్లో రేపు ఎల్లుండా ఉందండి Special exhibition, నాలుగు ఐదు రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న హరిత హోటల్లో. అందుకే నేను ముందు రోజు మీకు వీడియో రిలీజ్ చేస్తున్నాను. మీరు చీరలు చూసుకోండి. నిజామాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని వెళ్ళాక ఈజీగా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా వద్దు మేము అన్నీ చూసుకుంటామంటారా, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఇంకా ఏమేమి చీరలు పట్టుకెళ్తున్నారు?
నా మామూలుగా గ్రీన్ మ్యాంగో అని కొత్తగా ఒకటి వచ్చిందండి ఈసారి, అవి బాగా సేల్ అయినాయి, అవి కూడా తీసుకెళ్తున్నాను.
ఓ అచ్చా, ఇప్పుడు ఇక్కడ ఎదురుగుండా ఉందా ఒకటి ఇయ్యమ్మ అది ఆ చీర.
టూ థౌజండ్ ఉందండి Green mango.
Already శారీస్ అన్నీ సర్ది ఉంచేసారండి, వాళ్ళు మధ్యాహ్నం బయలుదేరిపోతున్నారు. ఇది కొత్తగా వచ్చిన వెరైటీ. అచ్చా,
అవునండి, గ్రీన్ మ్యాంగోలో two thousand five hundred, two five.
ఎంతండి? Two ఫైవ్లో ఎంత బాగుందో కదా, రెండు వేల ఐదు వందలు ఎంత బాగుందో చూడండి.
చాలా శారీస్ సేల్ అయినాయి.
అసలు నేను ప్యూర్ అనుకున్నాను, ఎక్కడ గుచ్చుకోవడాలు కూడా లేవు, క్లాత్ కూడా చాలా బాగుంది.
కాదు లేదు, బాగుంది. ఇవి ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ తెచ్చానండి.
ఓ మీరు ఇది మిస్ చేసుకోక్కర్లేదండి, చాలా చాలా బాగుంది శారీ క్లాత్. నెక్స్ట్ అమ్మా, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది ఎంత ఉంటుంది మేడం?
Two five.
Two ఫైవ్లో అసలు ఏమైనా చీరలు ఇస్తున్నారా?
అవునండి, బాగుంది,
మరి మా సబ్స్క్రైబర్లకి మీరు ఫుల్ వీడియో పెట్టి అమ్మాలి, వచ్చిన తర్వాత తెప్పించండి.
పెడతానండి, తర్వాత తెప్పిస్తాను.
ఎందుకంటే టూ ఫైవ్లో హాయిగా ఉన్నాయండి. క్లాత్ ఫస్ట్ క్లాస్ క్లాత్, క్లాత్కి ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. రెండు వేల ఐదు వందలు పెట్టుకుంటే చక్కటి పట్టు చీరలా వచ్చింది. మన కోసం అడిగాను, నెక్స్ట్ తెప్పిస్తారు, నేను ఫుల్ లెంత్ వీడియో చేస్తాను. ఇది కూడా కదా, ఇది కూడా అసలు క్లాత్లు బాగున్నాయి మేడం.
ఉడిపోయింది. బ్లాక్ అండ్ పింక్ బాగున్నాయి.
టూ ఫైవ్లో ఇచ్చే క్వాలిటీ కాదు అసలు, ఫోర్ ఫైవ్ అలా ఈజీగా అమ్మేస్తున్నారండి క్లాత్.
కాదు
ఇంక నేను మాట్లాడడం నాకు నిజంగా ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళని ఖచ్చితంగా నేను పొగుడతానండి. మీరు కోపం తెచ్చుకొని ఇంక నేను చేయగలిగేది ఏమీ లేదు. చాలా బాగున్నాయి, చాలా టూ ఫైవ్లో మీకు చాలా అద్భుతంగా ఉన్నాయండి చీరలు.
చాలు టూ ఫైవ్.
ప్యూర్ వద్దు మాకు, చిన్నవి చాలు, టూ ఫైవ్లో కట్టుకుంటామంటే హాయిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి మంచిగా వస్తాయి. ఇప్పుడు కోరాలో మరొక స్టైల్ ఇది. నెక్స్ట్ సారీ
ఇది స్పన్ సిల్క్ అండి, స్పన్ సిల్క్ ప్యూర్
స్పన్ సిల్క్. అచ్చా, ప్యూర్ వస్తుంది, బాగుంది ఇది కూడా. ఇదంతా వీవింగ్ స్టైల్ వస్తుంది.
వీవింగ్ ఇదంతా.
బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్, శారీ అంతా ఇలా బుట్టితోటి ఇలా వస్తుంది.
Twelve five.
Twelve five. కానీ క్లాత్ చాలా బాగుంది మనకి. ఎలా ఉందంటే ప్యూర్ చందేరి పట్టు ఉంటుంది కదా, సేమ్ అలా ఉంది. అందులో మరొక కలర్, ఇది ఎక్సలెంట్ అండి కలర్,
పింక్
చాలా బాగుంది. ఇది కూడా కొంచెం జూట్ కూడా మిక్స్ అయినట్టుండి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
మిక్స్ అయింది. అవును,
ఈ బ్లౌజ్ వస్తుందా కదా, కాంట్రాస్ట్ చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ దీనికి
ట్వెల్వ్ ఫైవ్లో ఇవి ఉన్నాయండి. కొంచెం జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
అవునండి
బార్డర్ అంతా కూడా మనకి జామ్దానిలా అనిపిస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
లేదు
కొన్నింటికి కాంట్రాస్ట్ వచ్చింది, కొన్నింటికి ప్లెయిన్ వచ్చింది. ఈ శారీస్ అన్నీ మీ నిజామాబాద్ వస్తున్నాయండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. కలర్ కొంచెం కొత్తగా ఉంది.
అవునండి, అదే అదే price, same quality, same price.
ఇది కూడా అదే ప్రైస్ అంటే అదే same quality. ఎంత బాగా వేసారో. ఇది కూడా మనకి జామ్దాని వీవింగ్ స్టైల్లో చాలా బాగా వచ్చిందండి. వెనక వైపు కూడా ఇది ఒకలానే ఉంటుంది వీవింగ్, ఎక్కడ మీకు గుచ్చుకోవడాలు అలా ఉండవు. ఇది ఫ్యాబ్రిక్ హైలైట్ అంతే.
అవునండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది,
అవును, మెత్తగా మనం కట్టుకున్నా కూడా కంఫర్ట్ ఫీల్ అవుతాం.
కంఫర్ట్.
ఇది కూడా బాగుంది మేడం కదా, ఇది కూడా క్లాత్ చాలా బాగుంది.
ఇది కూడా అదే స్పన్ సిల్క్లో.
ఇది మళ్ళీ కోరాలకు వస్తుందేమో, స్పన్ సిల్కే, కానీ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఇది.
లేదండి, స్పన్ సిల్కే అదే.
నెక్స్ట్ ఇందులో పింక్, ఇది కూడా చాలా బాగుంది. సిల్వర్ బుటీస్ వచ్చి చాలా అందంగా ఉంది. వీటన్నిటికీ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్కి బుటీ వస్తుంది. ఇవి ట్వెల్వ్ ఫైవ్లోనండి, టెన్ ఫైవ్ నుంచి.
ఇది టెన్ ఫైవ్ అండి, టెన్ ఫైవ్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. పెద్ద పెద్ద మోటివ్స్ వచ్చి చక్కగా చాలా అందంగా ఉంది.
పైన శారీ అంతా ప్లేన్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు అంటే టెన్ ఫైవ్ ఇలా వస్తుందండి.
టెన్ ఫైవ్
హ్యాండ్స్కి కూడా వస్తుంది.
బూటా వస్తుంది,
ఈ కలర్ కూడా చాలా బాగుంది,
గ్రీన్ కలర్.
బ్యూటిఫుల్ కలర్ అండి గ్రీన్. సో నిజామాబాద్లో మీకు స్పెషల్గా exhibition తోటి వస్తున్నారు విజయ శారీస్ వారు. రేపు ఎల్లుండ నిజామాబాద్లో ఈ Special exhibition ఉంటుంది. మీరు చూసారు కదా, అసలు నాకైతే ఆ six thousand seven ninety seven థౌజండ్లో ఉన్న శారీస్ మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అంటే ఫైనల్గా మీకు నచ్చాలి, నాకైతే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఎక్కడ నచ్చిందంటే టూ ఫైవ్లో అసలు ఏం చీరలు అండి, ఎంత బాగున్నాయి ఆ చీరలు.
చాలా బాగుంది. అవును,
ఒక చీర అలా కొనుక్కోవచ్చండి, మీరు ఏదైనా శుభకార్యానికి వెళ్ళొచ్చు. అంటే కట్టుకుంటే రామాంగోలో ఉంటుంది, అవి అమ్ముతున్నారు ఆల్రెడీ మార్కెట్లో. కానీ టూ ఫైవ్ టూ నైన్లో ఇచ్చిన క్వాలిటీ ఇది లేదు, ఈ క్వాలిటీ లేదు. అంటే ఈ క్వాలిటీ మళ్ళీ మనకి ఫోర్ థౌజండ్ చేంజ్లో దొరుకుతుంది. అలా చూసుకున్నప్పుడు మనకి విజయ శారీస్ వారి దగ్గర చాలా రీజనబుల్గా వచ్చినట్టే. మీరు కూడా వెళ్ళండి, దగ్గరుండి చూడండి, మీకు నచ్చిన మీరు హాయిగా పర్చేజ్ చేసుకోండి. ఇక బ్లౌజుల్లో అయితే కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చేసాయి, అవి కూడా ఒక్కసారి చూసేద్దాం. చాలా కొత్త కొత్త వెరైటీ బ్లౌజులతోటి మీ దగ్గరికి వస్తున్నారండి. కాకపోతే నేను అన్నీ చూపించాలంటే మనకి లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి బ్లౌజులు ఎన్ని చూపించినా మనకి తనివి తీరదు. వందల సంఖ్యలో వస్తాయి, ఆ మాటకు వస్తే వేల సంఖ్యలో అనొచ్చు. ఒక హాల్లో కంటే ఎన్ని పట్టుకెళ్తారు మీరు బ్లౌజులు?
ఒక థౌజండ్ పీసెస్ పట్టుకెళ్తాం,
థౌజండ్ పీసెస్ పట్టుకెళ్తారు. మరి వెయ్యి బ్లౌజులు అన్ని చూపించాలంటే కష్టము. మూడు వందల యాభై రూపాయల నుంచి ఉంటాయి, టూ థౌజండ్ వరకు కూడా మీకు మెటీరియల్ ఇలా క్లాత్ దొరుకుతుంది. రెడీమేడ్ అయితే థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా మీకు రెడీమేడ్ బ్లౌజులు దొరుకుతాయి.
టూ థౌజండ్ వరకు.
మీరు ఈ exhibition చక్కగా ఉపయోగించుకోండి. మీ ఇంట్లో ఉన్న కట్టన్ చీరలు ఏ ఉన్నా కూడా ఇవాళ సర్దేసుకోండి అన్నీ, రేపు పొద్దున చక్కగా. ఎందుకంటే నేను విజయ్ గారి exhibition చాలా హైదరాబాద్లో జరిగి చూసా. మీరు నమ్మరు, సంచులు సంచులు చీరలు తెచ్చుకుంటారు.
అవును, తెచ్చుకుంటారు.
నేనే పట్టుకొచ్చి ఆవిడకి ఇచ్చేస్తూ ఉంటా. కొన్ని నాకని డిజైన్ చేయమన్నానండి. ఇప్పుడు నేను డిజైన్ చేయించుకున్నవే మీకు చూపిస్తున్నా. మీకు నచ్చితే పిక్ పెట్టండి, తర్వాత వాళ్ళు తయారు చేస్తున్నట్టు మీకు పంపిస్తారు. ఇది హ్యాండ్స్కి.
హ్యాండ్స్
ఇంకా ఎల్లో వద్దని ఎలా అంటాం,
ఇది కొత్తదండి,
ఎల్లో వద్దని అనలేం కదండి.
కొత్త డిజైన్ ఇది కూడా.
ఇది కొత్త డిజైన్.
ఇది కూడా కొత్త డిజైన్ అండి. ఎంత బాగా చేశారు అంటే హాఫ్ కనిపించేలాగా కదా.
హాఫ్ కనిపించేలా.
ఇది మనకి చెంగు వచ్చేస్తుంది, వెరైటీగా ఉందండి.
అవునండి. ఫ్రంట్ హ్యాండ్ మళ్ళీ all over hand,
All over hand వస్తుంది.
multi colour దేని మీదకైనా వేసుకోవచ్చు
ఒక బ్లాక్ ఇలా పెట్టుకున్నామంటే మనం అన్నింటి మీద వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
చాలా కొత్త డిజైన్స్ తోటి విజయ శారీస్ వారు Special exhibition తోటి మీ దగ్గరికి వస్తున్నారండి. వా, అసలు బాగా అద్భుతంగా చేశారు. ఇది హై నెక్ ఒక సైడ్కి వస్తుంది.
హై నెక్ ఒక సైడ్కి వస్తుంది.
ఈసారి అంతా చాలా బాగా చేశారుగా.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది డిజైన్ చాలా హిట్ డిజైన్ అండి. కాలర్ నెక్ వస్తుంది, కచ్ వర్క్, బ్యాక్ అంతా ఇలా వస్తుంది.
ఓకే, బ్యాక్ అంతా మనకు వచ్చేస్తుంది.
అది ఫ్రంట్ మనకి హ్యాండ్స్ ఇలా వచ్చి
అవును, హ్యాండ్స్ ఇక్కడ ఇలా వస్తాయి.
ఇలా వస్తుంది.
ఎంత బాగుందో, మంచి బ్లూ కదండి, చాలా బాగుంది.
అవునండి.
నెక్స్ట్ మంచి గ్రీన్, అది కూడా ఓపెన్ చేస్తుంటే తెలిసిపోతుంది, చాలా బాగుంది.
ఇది కూడా హై నెక్ అండి.
ఓ, ఇది హై నెక్ వస్తుంది. ఇక్కడ పిచ్చివాయి తీసుకున్నారు, అద్భుతంగా ఉంది ఇది కదా.
అవునండి. హ్యాండ్
అంతా మీ క్రియేటివిటీయే, గ్రేట్ అండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి.
బ్లౌజులకు వస్తే ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ ఇంకెక్కడా లేవండి. సో మీకు కావాలనుకున్న వారు హాయిగా మీ దగ్గరికే విజయ శారీస్ వారు వస్తున్నారు కాబట్టి మీరు ఎన్ని కావాలన్నా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొక ఐడియా కూడా చెప్తాను, మీకు పనికొస్తుంది అని అనుకుంటే. నేనైతే ఫైవ్ హండ్రెడ్ లోపు కొన్ని ఇంట్లో పెట్టుకుంటానండి, ఎవరైనా వచ్చినా బొట్టు పెట్టి పెట్టడానికి ఇవే వాడుతున్నా. అలాగే మీరు ఒక ఐదు వందల్లో శారీ అనుకుంటే మానేసి అది కట్టరు ఎలాగో, ఇలాంటి బ్లౌజులు సెట్ చేసి పెట్టుకోండి. శుభకార్యం ఉంటే అది బొట్టు పెట్టి పెట్టేయండి, వాళ్ళు హాయిగా కట్టుకుంటారు కూడా.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది, సింపుల్ డిజైన్ చాలా బాగుంది.
మన
పింక్, మెజంతా పింక్ అద్భుతంగా వచ్చిందండి. ఇది బ్యాక్
చిన్న చిన్న బూటాస్
మనకి ఫ్రంట్ హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. డార్క్ గ్రీన్, వా, ఇది కూడా చాలా బాగుంది. మిర్రర్ వర్క్ వచ్చి చాలా అందంగా ఉందండి. మీరు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు రేపు వెళ్ళిపోయి అక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక ఆన్లైన్ ద్వారా కావాలనుకునేవారు మీరు పిక్ పెడితే వాళ్ళు దాని ప్రకారం కలర్స్ చూపిస్తారు. నిజామాబాద్లో రైల్వే స్టేషన్ ఎదురుగా హరిత హోటల్ ఉందండి. ఈ హరిత హోటల్లోనే వాహ్ ఎంత బాగుంది కదా, చాలా బాగా డిజైన్ చేశారు.
పీకాక్.
హ్యాండ్స్కి ఇలా వస్తుందండి.
ఇది శారీ పై ఇది బ్లౌజ్
ఓ, నేను ఇచ్చిన శారీకి కదా, నేను ఒక శారీ ఇచ్చి మేడంని డిజైన్ చేసి పెట్టమన్నానండి.
శారీకి.
తను చక్కగా ఇలా డిజైన్ చేశారు. ఆ చీర కట్టి మీకు చూపించి అప్పుడు ఈ బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఇంతకు మించిన కలెక్షన్ తోటి మీ దగ్గరికి విజయ శారీస్ వారే వస్తున్నారండి. నిజామాబాద్లో రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న హరిత హోటల్లో. ఎంత బాగున్నాయి బ్లౌజులు, ప్రతిదీ కూడా వర్క్ తోటి చాలా బాగున్నాయండి. వావ్. మీరు ఆరెంజ్ కలర్ ఇచ్చేసారు కాబట్టి ముందు ఆరెంజ్ కలర్ చీర కొనేయాలి నేను.
అవునండి.
<laughs> బ్లౌజులు కొనుక్కున్నాక చీరలండి విజయ్ గారి దగ్గర ఎక్కడైనా, ఎందుకంటే మాకు నచ్చిన చీర తీసుకుని ఈ కలర్ చీర కొన్నా కూడా వేయించేమో కదా.
చీర బాగుంటుంది. అవునండి, ఇలాంటివి.
వావ్, అద్భుతమే ఈ సారీ అంతా కూడా చాలా బాగుంది, మంచిగా డిజైన్ చేశారు. ఇక ఆ తర్వాత వాళ్ళ రొటీన్ రొటీన్ మనకి మామూలుగా ఎలాగో ఉంటాయండి, ఇలాగా అన్నిటితోటి మీ ఊరికే వస్తున్నారు. నిజామాబాద్లో రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న హరిత హోటల్లో ఈ Special exhibition నాలుగు ఐదు తేదీలలో, అంటే రేపు ఎల్లుండ మాత్రమే. సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇంకా ఎలాంటివి కావాలనేది కూడా మీకు విజయ్ గారు వస్తారు కాబట్టి చక్కగా ఆవిడకి మీరు సజెషన్ ఇవ్వచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ మీ మీ ఆదరణ బట్టి త్వరలోనే మళ్ళీ నిజామాబాద్కు కూడా వస్తారు.
మళ్ళీ సెకండ్ టైం.
అది ఇక శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. క్వాలిటీ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. సో ఒకసారి చూసుకోండి, మీకు ఫైనల్గా నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా ఈ exhibition అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much madam.
Thank you అండి. Thank you.
Thank you.